ఏపీలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఈ వాయుగుండం రేపు ఉదయం తీరం దాటనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో శనివారం ఏపీలోని కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో కంట్రోల్ రూమ్ నంబర్లను సైతం అందుబాటులోకి తెచ్చింది. ఎవరైనా అత్యవసర సహాయం కావాల్సిన వారు ఈ టోల్ ఫ్రీ నంబర్లను సంప్రదించాలని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక: బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. మరికొన్ని గంటల్లో ఈ వాయుగుండం తీరం దాటనుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో శనివారం మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. మిగతా జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించారు. అత్యవసర సహాయం కోసం విపత్తు నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తుందని వివరించారు. ఏదైనా సమాచారం లేదా సహాయం కావాలంటే ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నెంబర్లు double one two one zero seven zero one eight double zero four two five zero one zero వన్ని సంప్రదించాలని సూచించారు. మరోవైపు తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడినట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం వెల్లడించింది. ఈ వాయుగుండం పూరి, కళింగపట్నం మధ్య శనివారం తెల్లవారుజామున తీరం దాటనున్నట్లు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ వాయుగుండం పూరికి అరవై కిలోమీటర్ల, గోపాల్పూర్, పారాదీప్కు నూట ముప్పై కిలోమీటర్లు, కళింగపట్నం రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైనట్లు వివరించారు. పశ్చిమ దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో రేపు తెల్లవారుజామున తీరం దాటనున్నట్లు తెలిపారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఈ నేపథ్యంలో కోస్తాలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రధాన పోర్టుల వద్ద మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు భారీ వర్షాలు కురుస్తున్న అంచనాల మధ్య విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి, ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, పశ్చిమ గోదావరి, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ కడప, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక వాయుగుండం ప్రభావంతో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో వచ్చే ఐదు రోజులు మత్స్యకారులు సముద్రంలోకి చేపల వేటకు వెళ్లవద్దని సూచించారు.